హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను పోలి పాడ్యమి గురించి చాలా చాలా సందేహాలతో అయితే ఉన్నారు. ఎందుకండి అంటే మనకి ఇది శుక్రవారంతో వచ్చింది కాబట్టి శుక్రవారం చేసుకోవచ్చా లేదా అనేటువంటి పెద్ద సందిగ్ధత అయితే ఉందండి. శుక్రవారం చేసుకుంటే ఎలాగా లక్ష్మీదేవి వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి ఫీలింగ్స్లో ఉంటున్నారు కదా. ఈ డౌట్స్ని క్లారిఫై చేస్తూ వీడియో చేస్తున్నాను. అండ్ అలాగే ఏ టైంలో చేయాలి ఏంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా నేను తెలియజేయాలనుకుంటున్నానండి. అయితే ఈసారి వచ్చేసి మనకి 2025వ సంవత్సరంలో పోలి పాడ్యమి అనేది శుక్రవారంతో కలిసి వచ్చింది. కార్తీక మాసం పూర్తయినటువంటి మరుసటి రోజు అంటే కార్తీక అమావాస్య మరుసటి రోజు పోలి పాడ్యమి అయితే మనం చేసుకుంటూ ఉంటాం కదండి, అదే ఆనవాయితీ. ఈసారి నవంబర్ 20 గురువారం రోజున కార్తీక అమావాస్య వచ్చింది. నవంబర్ 21 శుక్రవారం రోజున పోలి పాడ్యమి వచ్చింది. శుక్రవారం పోలి పాడ్యమి రావడంతో అందరిలోనూ అనేక సందేహాలు అయితే ఉన్నాయి. సాధారణంగా శుక్రవారం నాడు దీపాలు పంపితే లక్ష్మీదేవిని పంపినట్లే అనేటువంటి భావనలో అయితే ఉన్నాం కాబట్టి పోలి పాడ్యమి దీపాలు శుక్రవారం రోజు వదలొచ్చా లేకపోతే శనివారం వరకు ఆగి శనివారం చేసుకోవాలా, ఉదయం వదలాలా సాయంత్రం వదలాలా అనేటువంటి సందేహాలు అయితే చాలా చాలానే ఉన్నాయండి. మరి ఈ సందేహాలన్నిటికీ కూడా సమాధానాలు తెలుసుకుందాం. అలాగే పోలి పాడ్యమి రోజున దీపం వదిలేటప్పుడు మనం కొన్ని కొన్ని పొరపాట్లు అనేవి చేయకూడదు. అవి ఏంటో కూడా మనం తెలుసుకుందాము. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ మీకు కనుక నచ్చింది అంటే లైక్ చేయండి. ఈ కంటెంట్ మీకు నచ్చింది అంటే మరింత మందికి రీచ్ అవ్వడం కోసం హైప్ ఆప్షన్ అనేది క్లిక్ చేయండి. మనం విషయానికి వస్తే పోలీ పాడ్యమి రోజు అందరూ నదికి వెళ్ళి చాలామంది అవకాశం ఉంటే నదుల్లోకి వెళ్ళి స్నానాలు అనేవి చేస్తూ ఉంటారు, నీటిలో దీపాలు వదులుతూ ఉంటారు. పోలీ పాడ్యమి అనేది ఒక విధంగా కార్తీక మాసానికి ఎండింగ్ అనమాట. కార్తీక మాసానికి స్వస్తి పలికేటువంటి రోజు. ఈ రోజు తర్వాత ఇక నదుల్లో స్నానాలు చేయడము అలాంటివి ఏమీ చేయరు, బయట దీపాలు వెలిగించరు. అందుకే కార్తీక మాసంలో ఒకసారైనా సరే కూడా ఈ దీపారాధన చేయాలని చెప్పేసి వారు స్నానం చేయని వారు కూడా ఈరోజు కంపల్సరీగా కార్తీక మాసం అన్ని రోజులు చేయకపోయినా ఈ రోజు చేస్తారండి. ఇక ఈ సంవత్సరం పోలీ పాడ్యమి శుక్రవారంతో కలిసి వచ్చింది. శుక్రవారంతో కలిసి రావడం అనేది చాలామంది కొంచెం నెగిటివ్గా భావిస్తున్నారు. శుక్రవారం నాడు దీపాలు వదిలితే ఏదో అపచారం జరుగుతుందేమో అనేటువంటి అపోహలు కూడా ఉన్నారని చెప్పొచ్చు. ఏది అవసరం లేదండి. పోలీ పాడ్యమి తిథి అనేది ప్రధానంగా మనకి ప్రధానం కానీ వారం ప్రధానం కాదు. కాబట్టి పోలీ పాడ్యమి శుక్రవారంతో కలిసి వచ్చినా పర్లేదు. ఆ రోజు మనం ఖచ్చితంగా పోలీ దీపాలను వదలొచ్చు. పైగా మనం పోలీ దీపాలు తెల్లవారుజామున వదిలేస్తున్నాం అంటే చక్కగా చుక్కలు రాకముందే మనం వదిలేస్తున్నాం. మన హిందూ సంప్రదాయం ప్రకారం సూర్యోదయానికి కదా రోజు మొదలవుతుంది. మనం సూర్యోదయానికంటే ముందే నిద్ర లెగుస్తాం కాబట్టి ఏం తప్పు లేదండి. అసలు శుక్రవారం పూట పండగ వచ్చినప్పుడు దీపాలు వదిలి తప్పేమీ లేదు, కాదు, తప్పేమీ కాదండి వదిలినా కూడా. ఎందుకంటే ఏవైనా సరే మనకి ప్రత్యేకంగా పండుగలు వచ్చాయనుకుందాం, వచ్చినప్పుడు నియమాలు కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి. సర్టెన్ డేస్లో మనం ఈ పని చేయకూడదు, ఆ పని చేయకూడదు అని చెప్పేసి అప్పుడు మనం వాటిని పాటించాల్సిన అవసరం అనేది లేదు. ఉదాహరణకి ఏంటంటే మనకి మంగళవారం రోజున తలస్నానం చేయకూడదు అని చెప్పేసి అనుకుంటుంటారు. కానీ పుట్టినరోజున మంగళవారం వచ్చిందనుకోండి, మరి కంపల్సరీగా మనం తలస్నానం చేసి టెంపుల్స్కి వెళ్ళటం అలాంటివి చేస్తాం కదా, అదే ఇక సహజం అది. లేకపోతే వెడ్డింగ్స్ కానీ ఏవైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం తలస్నానం అనేవి ఒకరోజు అయినప్పటికీ కూడా వెడ్డింగ్ అయినా ఏదైనా స్పెషల్ అకేషన్ వచ్చినా ఏదైనా సరే వచ్చినా కూడా మనం చేస్తుంటాం అలా అనమాట. ఏదైనా వ్రతం కానీ పండుగ కానీ మంగళవారం నాడు వస్తే అప్పుడు తలస్నానం కంపల్సరీ మనం చేసుకోవచ్చు, చేసుకుంటాం కూడా. అలాగే శుక్రవారం రోజుల్లో దీపాలు వదలకూడదు, కానీ ఆ రోజు పోలీ పాడ్యమి వచ్చింది కాబట్టి దీపాలు అనేది మనం వదలొచ్చు. అలా వదిలినా ఎటువంటి దోషం అనేది ఉండదు. మీ ఇష్టాన్ని బట్టి మీరు పొద్దునైనా పోలి దీపాలను వదులుకోవచ్చు, లేదు అంటే సాయంత్రం అయినా సరే వదులుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం అనేది లేదు. కానీ పొద్దున సమయంలో పోలీ దీపాలు వదిలితే మంచిది. ఎందుకంటే ఇది మన సనాతన ధర్మం ఈ పద్ధతి అనేది ఎప్పటి నుంచో వస్తుంది, మన పెద్దలు పెట్టిన పద్ధతి కాబట్టి మనం పోలీ దీపాలను శుక్రవారం వదలొచ్చు. శనివారం వరకు వేచి ఉండాల్సిన అవసరం అనేది లేదు. ఎందుకండి అంటే శుక్రవారం నాడు పోలీస్ వర్గానికి వెళ్ళిపోతుంది. మనం శనివారం వదిలినా మనకి దాన్ని మనం పంపించకపోయినా సరే ఆవిడ వెళ్ళిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి శుక్రవారం నాడు మనం చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదండి అందులో. లేదు, ఎటువంటి అనుమానాలు పడాల్సినటువంటి అవసరం కూడా లేదు. నీటిలో దీపాలు శుక్రవారం నాడు వదిలితేనే శుభమే తప్ప అశుభంగా అస్సలు భావించాల్సిన అవసరం లేదు, అశుభం కూడా కాదు. అలాగే అందరూ కూడా పోలీ పాడ్యమి రోజున ఉదయం 4 గంటల నుంచి 6:30 గంటల లోపే మనం ఈ కార్యక్రమం అంతా పూర్తి చేసేసుకోవాలండి. పోలీ దీపాలు అనేవి ఇవి పోలీ దీపాలు వదలడానికి ఇది మనకి మంచి టైం అని చెప్పచ్చు. ఈ సమయం దాటిన తర్వాత పోలీ దీపాలు వదిలినా కూడా మనకి దానివల్ల ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఉదయం 4 గంటల నుంచి 6:30 గంటల లోపు మీ పోలీ దీపాలు వదిలేయటం అనేది చేసుకోండి. అవి చేసుకోవడం అనేది శుభ ఫలితాలను పొందవచ్చు. ఇక ఇప్పుడు మనం వచ్చేసి పోలీ పాడ్యమి రోజు చేయకూడనటువంటి పొరపాట్ల గురించి తెలుసుకుందాం. సర్వసాధారణంగా చాలామంది చేస్తూనే ఉంటారండి, 99% మంది కూడా చేస్తూనే ఉంటారు. ఇట్లా చేయటం వల్ల ఏంటంటే మనకి పాపం అనేది చుట్టుకుంటుంది. చాలామంది ఈ రోజుల్లో 30 లేదా 31 సంఖ్యలో ఒత్తులు వేసి దీపాలను అయితే పెడతారు. కానీ అలా అస్సలు చేయకండి. ఖచ్చితంగా మనం 33 ఒత్తులు వేసి దీపాలు వెలిగించుకోవాలి. కార్తీక మాసంలో 31 రోజులు 31 దీపాలు, అలాగే పాడ్యమి రోజుకు 2 ఒత్తులు కలిపి మొత్తం 33 ఒత్తులు వెలిగించుకోవాలండి. చాలామందికి 30, 31 సంఖ్యలో ఒత్తులు వేసి దీపాలు పెడతారు. కానీ అలా చేయకూడదు. ఖచ్చితంగా 33 ఒత్తులతోనే దీపాలను అయితే మనం వెలిగించాలి. అలాగే పోలి పాడ్యమి రోజున చాలామంది కూడా కొబ్బరి చిప్పల్లో, ప్లాస్టిక్ థర్మోకోల్ చిప్స్లో దీపాలు పెట్టేసి వదిలేస్తుంటారు. కానీ అది చాలా చాలా తప్పండి. ఎందుకండి అంటే అది గంగలో కలిసిపోవాలి. వీటిని దీపాలు పెట్టి నదుల్లో వదిలితే వాటి వలన నీటిలో జలచరాలకు కూడా హాని అనేది కలుగుతుంది కదా. అందుకు కొబ్బరి చిప్పల దీపాలు పెట్టి నీటిలో వదలడం వలన అవి తొందరగా అవి మట్టిలో అనేవి కలవవు. ఎవరైనా సరే స్నానం చేసినా కూడా అది కొలనులో లేదా కాలువల్లో లేదా నదుల్లో దిగినప్పుడు ఏంటంటే అవి గుచ్చుకోవడం కానీ ఏదైనా ప్రమాదాలు అనేవి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నదుల్లో, చెరువుల్లో ఇట్లా ప్లేస్లో చేసినప్పుడు ఖచ్చితంగా ఈ కొబ్బరి వాటిల్లో మాత్రం అస్సలు చేయకండి. దానివల్ల మనకి పుణ్యం కాదు కదా, పాపం చుట్టుకుంటుంది. మనం చేసిన పని వలన ఎదుటి వాళ్ళకి ఏదైనా సరే ప్రమాదం జరిగిందంటే అది మనకి పాపమే కదండి. కాబట్టి ఖచ్చితంగా పోలి
ఈ పోలి పాడ్యమి రోజున అరటి డొప్పలలో మాత్రమే వెలిగించడానికి ఖచ్చితంగా మాక్సిమం ట్రై చేయండి. ఇవి మనకి బయట కూడా అమ్ముతూ ఉంటారండి. ఇదివరకైతే ప్రతి పెరట్లోనూ అరటి చెట్టు అనేది ఉంటుంది కాబట్టి అట్లాగా యూస్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు బయట కూడా మనకి మాక్సిమం ఇలాంటి ఈ పండుగ సిచ్యువేషన్స్లో అయితే ఖచ్చితంగా మనకు దొరుకుతున్నాయి కాబట్టి మాక్సిమం ట్రై చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అరటి డొప్పలు అనేవి మనం యూస్ చేయడం వలన ఏంటంటే అవి నీళ్ళల్లో, ఆ నదుల్లో, కాలువల్లో వేసినా కూడా చేపలు అవి ఏంటి అది వాటర్లో మిక్స్ అయిపోయి వాటిని తినేయటం అనేది జరుగుతుంది. కానీ ప్లాస్టిక్ థర్మోకోల్స్ అలాంటివి మనం యూస్ చేసామంటే అవి వాటర్లో అనేది డిజాల్వ్ అవ్వవు. అవి జలచరాలకి కూడా మనకి కీడును కలిగిస్తాయి. కాబట్టి మనం వాటిని మాక్సిమం అవాయిడ్ చేసేయండి. ముఖ్యంగా కొబ్బరి చిప్పలో దీపాలను వదలొద్దు. అవి అక్కడ ఉన్న స్నానం చేసిన జనాలకి కూడా ఖచ్చితంగా ప్రమాదం జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనకి పోలీ పాడ్యం అని కాదండి, ఇది అయిపోయిన తర్వాత కూడా కొంతమంది స్వాములు మాలలు వేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ప్రతినిత్యము కూడా అవకాశం ఉంటే వాళ్ళు నది స్నానాలు అవి చేసుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ లో వాళ్ళు వెళ్ళినప్పుడు అలాంటివి జరిగాయి అనుకోండి, వాళ్ళకి ప్రమాదం తీసుకొచ్చి పెట్టిన వాళ్ళమే అవుతాం కదా. సో అందుకనమాట. అలాగే పోలీ పాడ్యమి రోజున నెలసరిలో ఉన్నటువంటి ఆడవాళ్ళనైతే పొరపాటున కూడా నది దగ్గరికి వెళ్ళి కానీ ఇంటి వద్దన కానీ దీపాలను అయితే అస్సలు వదలకండి. అలా చేస్తే పెద్ద పాపం. పోలీ పాడ్యమికి నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు దీపాలైతే అస్సలు వదలకూడదు. దీపాలు వదలలేకపోయినా పర్లేదు, మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు మనస్ఫూర్తిగా పోలీ పాడ్యమి రోజు మనసులో దైవాన్ని స్మరించుకోండి చాలు. ఎందుకంటే భక్తి ముఖ్యం, మనకి హంగులు ఆర్భాటాలు అనేవి అవసరం లేదు. పోలీస్ వర్గం కథ ద్వారా తెలుసుకోవాల్సినటువంటి విషయం అనేది చాలా మందికి 4 రోజులు వెలిగించవచ్చు లేదా 5 రోజులు స్నానం అయిపోయింది అని చెప్పేసి వెలిగించేసుకుంటానికి ప్రయత్నం చేస్తారు పీరియడ్స్ లో ఉన్నటువంటి వాళ్ళు. కానీ అసలు ఆ పొరపాట్లు అయితే చేయకండి. మనం ఏ పూజ అయినా సరే 5 రోజులు స్నానం అయిపోయిన తర్వాతే 6వ రోజు నుంచి మాత్రమే మనం పూజలు చేసుకోవాలని శాస్త్రం అయితే మనకి చెప్తుంది. కాబట్టి పోలీ పాడ్యమి రోజు నెలసరిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు పొరపాటున కూడా దీపం వెలిగించకండి. ఈ పోలీ పాడ్యమి రోజు ఉపవాసం ఉండాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఆడవాళ్ళు ఈ రోజు తెల్లవారుజామున నిద్రలేస్తారు కాబట్టి మధ్యాహ్నం కాసేపు నిద్రపోతూ ఉంటారు. కానీ ఈ రోజు మధ్యాహ్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా నిద్రపోకూడదు. అలానే నిద్రిస్తే మీరు చేసినటువంటి పూజకైతే ఫలితం అనేది ఉండదు. అదేవిధంగా పోలీ పాడ్యమితో కార్తీక మాసం అయితే పూర్తిగా పూర్తయిపోతుంది. మార్గశిర మాసం అనేది మనకి స్టార్ట్ అవుతుంది. కాబట్టి చాలా మంది పోలీ పాడ్యమి రోజున నాన్ వెజ్ అనేది తినడానికి సుముఖత చూపిస్తుంటారు. కానీ అట్లా అసలు చేయకండి. కార్తీక మాసం 30 రోజులు మాంసాహారం తినని వాళ్ళు ఈ రోజు నుండి మళ్ళీ మాంసం తిందాము అని చెప్పేసి అనుకుంటుంటారు. కానీ ఈ పోలీ పాడ్యం రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా స్వీకరించకండి. మరుసటి రోజు నుంచి మీరు కావాలంటే నాన్ వెజ్ ని తినొచ్చు. కానీ పోలీ పాడ్యమి రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ అనేది తినకండి. అలాగే పోలీ పాడ్యమి పూజ చేసే వాళ్ళు తప్పనిసరిగా ఈ రోజు బ్రహ్మచర్యం పాటించాలి. పొరపాటున కూడా భార్యాభర్తలు కలవకూడదు. అదేవిధంగా పోలీ పాడ్యమి రోజు దీపాలు వెలిగించే వాళ్ళు తప్పకుండా నదుల్లో లేదా కాలువల్లో తప్పకుండా స్నానం చేసి పోలీ పాడ్యమి దీపాలు వదలాలి. లేదు లేదా వెలిగించుకోవాలి. నదుల్లో స్నానం చేసే వీలు లేకపోతే మీ అందుబాటులో ఉన్నటువంటి బావుల్లో నీటిలో స్నానం చేసినా పర్లేదండి, దీపాలు వెలిగించుకోవచ్చు అక్కడ. లేదు కాలువలు కూడా స్నానం చేయొచ్చు. ఇవేమీ కుదరకపోతే సాయంత్రం బకెట్ వాటర్ తీసుకుని ఆ వాటర్ని ఏంటంటే మనం ఆరు బయట ఉంచేసి ఉదయాన్నే గంగాదేవి నామంతో 3 సార్లు తలుచుకుని స్నానం అయితే చేస్తే గంగా నదిలో స్నానం చేసిన ఫలితం అయితే మనకి కలుగుతుంది. అలానే స్నానం చేసిన నదుల్లో, చెరువులు, కాలువలు పోలీ దీపాలను అయితే వదలవచ్చు. మాకు నదులు, కాలువలు, చెరువులు ఏం లేవండి, చాలా దూరంలో ఉన్నాయనుకునేటువంటి వాళ్ళు బకెట్ వాటర్ని నీటితో స్నానం చేసి ఆ తర్వాత మీరు అక్కడికి వెళ్ళి ఆ నదుల్లో కానీ చెరువుల్లో కానీ కాలువల్లో కానీ దీపాలు వెలిగించుకోవచ్చు. ఇలా వదిలి అవకాశం కూడా మాకు లేదంటే ఇంటి వద్ద తులసి కోట వద్ద అయినా సరే టబ్స్ లో కానీ బకెట్స్ లో కానీ దీపాలు వెలిగించుకోవచ్చు. ఈ దీపాలు స్టీల్ బకెట్స్ లో లేదా స్టీల్ టబ్స్ లో మాక్సిమం ఉపయోగించకూడదు అనేసి అంటారు. ఇక వెసులుబాటు లేకపోతే ఇక తప్పేదేం లేదు కదండి. సో మాక్సిమం ఏంటంటే మీకు అవకాశం ఉంటే ఇత్తడి లేదా అల్యూమినియం లేదా ప్లాస్టిక్ వాటిలో యూజ్ చేస్తే మంచిదని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తతో ట్రై ఈ విధంగా చేయండి. ఉదయాన్నే వెలిగించాలి కదా, ఏ పని 8ంటికో 9ంటికో మాత్రం చేయకండి. సూర్యోదయానికి పూర్వమే అంటే కనీసం 5:30 6 లోపు చేసుకుంటే మంచిది. అదేవిధంగా 33 ఒత్తులు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకండి, ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించండి. ఈ రోజు మాక్సిమం ముత్తైదువులు తాంబూలం ఇస్తే చాలా మంచిది. వారికి దీర్ఘ సుమంగళ యోగం అనేది కలుగుతుంది. పెద్దలు అంటూ ఉంటారు కాబట్టి ఆ పని చేయండి. పొరపాటును కూడా మీరు ఒకవేళ తాంబూలం ఇస్తే తాంబూలంలో బ్లాక్ కానీ కాఫీ కలర్ కానీ అనేది ఊదా రంగు కానీ కలర్స్ అనేది లేకుండా చూసుకోండి. బ్లాక్ బ్లౌజ్ పీసెస్ అనేవి వాటిని అసలు ముత్తైదువులకు ఇవ్వకూడదు. ఎరుపు, ఆకుపచ్చ, పసుపు వీటిల్లో ఏదైనా పర్లేదు. కాబట్టి పోలి పాడ్యమి రోజు పూజ చేసే వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ నియమాన్ని పాటించండి. అప్పుడే మీరు చేసే పూజకు ఫలితం లభిస్తుంది. లేదండి అంటే మనకి ఫలితం పెద్దగా ఫలితం అనేది రాకపోగా కష్టాలు ఎదురవుతాయి. పూర్వం కృష్ణానది తీరంలో బాద్రా అనేటువంటి గ్రామం ఉండేదండి. ఆ గ్రామంలో అంటే ఆ ఊర్లో పోతడు అనేటువంటి ఒక చాకలవాడు ఉండేవాడు. ఆయన భార్య మాలి మహాగయ్యాలదండి. ఆ వీధిలోను ఆ ఊరిలోను ఆమెతో ఎవ్వరు నెగ్గలేరన్నమాట. నెగ్గిచ్చేది కాదు కూడా. ఆమెకు నలుగురు కొడుకులు, వాళ్ళందరూ కూడా వివాహం జరుగుతుంది. మొదటి ముగ్గురు కోడళ్ళు కూడా అత్తగారు మాదిరిగానే గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ఆ మాలి ఆ ముగ్గురు విషయంలో తగ్గి ఉండేది, ఎందుకంటే వాళ్ళు గొడవలు పెట్టుకునే వాళ్ళు కదా, అందుకని. నాలుగవ కోడలు పోలి అంటేనే ఆమెకు మహాలోకువ. ఈ పోలి అనుకువ దైవభక్తి చాలా ఎక్కువగా ఉండేటువంటిది. పోలి భర్త కాస్త మితక మనిషి. సో అందువలన ఏంటంటే ఆయన ఇంట్లో అసలు ఏం పట్టించుకునేవాడు కాదన్నమాట. అత్తో మా అత్త ఇంట్లో మరింత అలుసు ఆమెకి ఇంకా ఎక్కువగా అలుసు ఉండేది. సో దాంతో పాటు ముగ్గురు కోడళ్ళు కూడా ఆమె పట్ల కటువుగానే ప్రవర్తిస్తుండేవారు. వాళ్ళంతా ఏ పని చేయకుండా మొత్తం పనంతా కూడా ఆ పోలితోనే చేసి పెంచేవాళ్ళు. దాంతో పోలి చాలా కష్టమైపోతూ ఉన్నప్పటికీ కూడా కష్టపడుతూనే చేస్తూ ఉంటుంది. భర్త ఎవ్వరిని ఏమీ అనలేని పరిస్థితి, తెలిసినా కూడా ఏమీ అనరు. పాపం ఊళ్ళో వాళ్ళకి కూడా పోలి పరిస్థితి చూసి జాలి పడేవాళ్ళు తప్ప ఏం చేయలేరు కదా. ఆమెకు ఆ ఇల్లే ప్రపంచం అయిపోయింది, అదొక పంజరంలా అయిపోయింది అన్నమాట. అలా ఒకసారి కార్తీక మాసం వస్తుంది. మాలి తన ముగ్గురు కోడల్ని తీసుకుని నదికెళ్ళి వస్తూ స్నానం చేసి వస్తూ ఉంటుంది. అక్కడ వాళ్ళు దీపాలు వెలిగించుకుని వస్తుంటారు. పోలిని ఇంటి దగ్గరే ఉంచి పనులన్నీ ఆవిడకి చెప్పి చేయించేవాళ్ళు అన్నమాట. పోలి ఇంట్లో పనులతో సతమతమైపోతూ ఉంటుంది. అయితే ఇన్ని రోజుల పాటు మాలి వాళ్ళు నదీ స్నానాలు వెళ్ళినా వాళ్ళ మనసంతా కూడా దేవుని మీద కంటే కూడా ఇంటి దగ్గర ఈవిడేం చేస్తుందో, పోలి పాలు తాగేస్తుందేమో, పెరుగు దొంగతనం చేస్తుందేమో, దొంగతనంగా అమ్మేసుకుంటుందేమో అని అనుమానం. కార్తీక మాసంలో పూజ చేస్తుందేమో అనేసి ఆమె గురించి ఆలోచన అనేది చేస్తుంటారు. పోలి మాత్రం మనసులో దైవానికి తన ఆవేదన చెప్పుకుంటుంది. కార్తీక మాసంలో నదీ స్నానం కాదు కదా, పూజ చేయడానికి కూడా పోలికి సమయం కుదరటం లేదు. ఆమెకు అత్త మరియు తోడుకోడళ్ళు కలిసి ఎప్పుడు చూసినా ఏదో ఒక పని అనేది చెప్తూ ఉండేవాళ్ళు. దాంతో తీరిక ఉండడం అనేది లేదు అని పోలి బాధపడుతూ ఉంటుంది. తన వంటి దురదృష్టవంతురాలు ఉండకూడదు అని అనుకుంటుంది. అలా కార్తీక మాసం చివరికైతే వచ్చేస్తుంది. ఎప్పటిలాగానే పోలి పనులు అప్పచెప్పి అత్త మరియు మిగిలిన ముగ్గురు కోడళ్ళు కూడా నదికెళ్ళి స్నానానికి వెళ్తారు. పోలి దీపం పెట్టేస్తుందనే ఆలోచనలు ఇంట్లో నూనె ఒత్తులు ఏమీ కూడా ఉంచుకోకుండా చేస్తారు. కానీ పోలి మాత్రం ఎలా అయినా సరే కార్తీక మాసంలో దీపం వెలిగించాలన్న పట్టుదలతో కుండలోని నీటితోనే స్నానం చేస్తుందండి. చిరిగినదైనా సరే ఉన్న వాటిలో కొంచెం మంచిగా ఉన్నటువంటి వస్త్రం ధరిస్తుంది. ఒక గుడ్డ పీలికను ఒత్తిగా చేసుకుని కవ్వానికి ఉన్నటువంటి అంటినటువంటి వెన్నను తీసి దీపం వెలిగించి భగవంతునికి అయితే నమస్కారం పెట్టుకుంటుంది. అత్తవారింటి అనేక కష్టాలు పడుతూ కూడా తన నామాన్ని స్మరించిన పోలి తనను పూజించడానికి సమయం లేదని ఆవేదన చెందిన పోలి ఎలా అయినా సరే కార్తీక దీపాన్ని వెలిగించాలని ఆరాటపడిన పోలి నిజంగా ఆమె గొప్ప భక్తురాలు అని విష్ణుమూర్తి అనుకుంటాడు. వెంటనే తన సేవకుడైన సులీయుడిని పిలిచి పోలిని దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకురమ్మని చెప్పేసి పంపిస్తారన్నమాట. దాంతో ఆ క్షణాల్లో సుశీలుడు పోలి ఇంటికి చేరుకుంటాడు. ఒక దివ్య విమానం తన వాకిట్లో నిలవడమే అందులో నుంచి ఒక దివ్య పురుషుడు దిగి రావడాన్ని పోలి ఆశ్చర్యంగా చూస్తుంది. అప్పుడు సుశీలుడు పోలి దగ్గరకు వచ్చి, అమ్మా, నేను వైకుంఠం నుంచి వచ్చిన విష్ణుమూర్తి సేవకుణ్ణి అని చెప్తారన్నమాట. ఆమె భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి ఆమెను దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకురమ్మని పంపించారని చెప్పేసి చెప్తారు. ఆ మాటలు పోలి నమ్మలేకపోతుంది. ఆమెలో ఆనందాశ్చర్యాలు చోటు చేసుకుంటాయి. ఎలా అయినా సరే ఆశ్చర్యం నుండి బయటపడి పోలి విమానం ఎక్కడానికి సిద్ధమవుతుంది. దివ్య విమానాలు పోలి ఎక్కుతూ ఉండగా ఆమె అత్త తోడి కోడళ్ళు ఇంటికి తిరిగి వస్తూ దూరం నుంచి ఆ దృశ్యం చూస్తారు. విషయం ఏంటని ఇది వాళ్ళకి అర్థం కాదు. పోలి స్వర్గానికి వెళ్తుంది, తాను కూడా ఎలాగైనా సరే స్వర్గానికి వెళ్ళాలనే ఉద్దేశంతో మాలి పరిగెత్తుకు వచ్చి పోలి పాదం పట్టుకుంటుంది. మాలి పాదాన్ని పెద్ద కోడలు, ఆమె పాదాన్ని తర్వాత చిన్న కోడలు, అట్లా ఒకరి తర్వాత ఒకరి పాదాలు ఒకరు పట్టుకుని గాల్లో వేలాడుతూ ఉంటారు. అప్పుడు సుశీలుడు, ఇది విష్ణుమూర్తి అనుగ్రహంతో మాత్రమే అడుగు పెట్టగలిగిన దివ్య విమానం, ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఎవ్వరికీ కూడా ఈ అవకాశం అనేది ఉండదు. అందువల్ల పోలి పాదాలను వదలండి, మీరు చేసిన పాపాలకి నరకమే శరణ్యం మీకు, మీరు వెళ్ళవలసింది అక్కడికి అని చెప్పేసి అంటాడు. ఆయన వాళ్ళు ఎవరూ కూడా ఆ దివ్య విమానం వదలకపోవడంతో మాలి చేతులను సుశీలుడు నరికేస్తాడు. దాంతో ఆమెతో పాటు ముగ్గురు కోడళ్ళు కూడా అక్కడి నుంచి కింద పడిపోతారు. పోలి శరీరంతో వైకుంఠానికి చేరుకుంటుంది. నిస్వార్థమైన బుద్ధి, స్వచ్ఛమైన భక్తి కలిగినటువంటి వారి పట్ల భగవంతుడు ఎప్పుడు అనుగ్రహం ఎప్పుడు ఉంటూనే ఉంటుందండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇదే పోలిక యొక్క కథ స్పష్టం చేస్తూ ఉంటుంది. ఈ రోజున పోలిని స్వర్గానికి పంపుతూ పోలిని గుర్తు చేసుకుంటూ నదుల్లో దీపాలు వదలాలి. ఇదే పోలి పాడ్యం యొక్క కథ. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మనం నదుల్లో కాకుండా ఇంటి దగ్గర అయితే చేసుకున్నట్లయితే మనం కొబ్బరి చిప్పలో కూడా అలా చేసుకున్నా కూడా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మళ్ళీ తర్వాత మనం వాటిని జాగ్రత్తగా తీసేసి పడేస్తాము. దాన్ని పెద్ద నదుల్లోకి అంటే వెళ్ళి స్నానాలు చేయటం అవన్నీ చేస్తుంటారు కాబట్టి సో అక్కడ మాత్రం వీటిని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. అరటి డొప్పల్లోనే చేయడానికి అయితే ప్రయత్నించండి. మ్యాక్సిమం ఇంటి దగ్గరైనా కూడా అవకాశం ఉంటే ఆ అరటి డొప్పల్లో చేయడానికే ప్రయత్నించండి. ఇక మాకు అవకాశం లేదండి, మాకు ఎక్కడ దొరకట్లేదు అన్న పరిస్థితుల్లోనే వాటిని మిగిలిన ఈ అరటి డొప్పలు కానీ వాటిని కానీ యూజ్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చేస్తున్నట్లయితే thank you for watching. Thanks.